కమ్యూనిజం ఎలా జన్మించింది? సామాజిక వ్యవస్థలన్నీ కాలక్రమంలో మారుతుంటాయి. కానీ 18వ శతాబ్దం నుండి ఒక పెద్ద వాడి పేరు వినిపించడం మొదలైంది. అదే క్యాపిటలిజం. ఈ విధానం ప్రపంచానికి అభివృద్ధి తెచ్చింది. కానీ ఆ అభివృద్ధి అందరికీ కలిసి రాలేదు. కొంతమందికి సంపద, మిగతా వాళ్ళకి కష్టాలు తప్పలేదు. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తరువాత కూలీలు ఎంత పనిచేసినా జీతం తక్కువ, జీవితం దారుణం. పెట్టుబడిదారులే అన్నీ నిర్ణయించే స్థితి ఏర్పడింది. అదే సమయంలో కార్ల్ మార్క్స్ అనే ఆలోచనాపరుడు సామాజిక అసమానతల మీద లోతుగా అధ్యయనం చేశాడు. ఆయన అభిప్రాయం ప్రకారం ఈ విధంగా కొనసాగితే సమాజం కొద్ది మందికి మాత్రమే పనిచేసే యంత్రంగా మారుతుంది. అందుకే ఆయన ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అదే కమ్యూనిజం. ప్రతి వాడికి సమానమైన అవకాశాలు ఉండాలి, సంపదపై హక్కు అందరిది అయి ఉండాలి అన్నదే ఈ భావన పునాది. 1848లో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో వెలువడింది. ప్రపంచంలోని కార్మికులందరూ ఐక్యంగా పోరాడాలి అనే నినాదం మొదలైంది. ఇది ఒక కొత్త ఉద్యమాన్ని ఆవిర్భావం చేసింది. మరిన్ని వివరాలు మనం ఈ సిరీస్లో ముందు తెలుసుకుందాం.